ఇది మా అక్క, కానీ మా చెల్లిలా ఉంటది. ఇది మా అన్నయ్య, అన్నయ్యలాగే ఉంటారులే. మేము అందరం కలిసి ఇప్పుడు చేపల market కి వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం rajahmundry. వెళ్ళి కొంచెం చేపలు, రొయ్యలు, ఇంకేం తీసుకుంటావు ప్రియా? పీతలు ఉంటే. సో మేము వచ్చామని చెప్పి మా అక్క అన్ని వండుతుంది. వెళ్ళి చూద్దాం ఏమన్నా దొరుకుతాయేమో. ఆల్రెడీ 10:30 అయిపోయింది. ఏమన్నా దొరుకుతాయేమో వెళ్ళి తెచ్చుకొని వండుకొని తిందాం ఇవాళ.
ఓకే.
అంటే అసలు ఏంటంటే మరి మొన్నే నేను వచ్చి తీసుకెళ్ళాను, 500 అన్నారు, ఇన్ని వచ్చి తెలుసు వండాక. అమ్మ అంత.
మా అక్క బేరం ఆడుతుంది.
2,000 years later.
రొయ్య బొర్రలు.
అంటే?
రొయ్యలు, ఆ రొయ్యలు తలకాయలు.
ఆహా, ఓకే.
ఒకరు తలకాయ ఉంచుతారు, ఒక్కొక్కరు తలకాయ తీసేస్తారు.
ఓహో.
ఈ గోదావరి చిన్న చేపలు.
ఇవన్నీ గోదావరి చేపలు అంట.
గోదావరి, అన్ని గోదావరి.
ఏవి సముద్రం కాదంట.
సముద్రాన్ని మధ్య కదమ్మా, పడతలేదు, ఎత్తలేదు. మొత్తం ఆదివారం వస్తాయి.
నువ్వు బుక్ చేస్తావు ఇంక?
ఉమ్?
నువ్వు బుక్ చేస్తావు అది?
నాకు రొయ్యలు వచ్చు, చేపలు ప్రియా అంత టేస్టీగా నాకు రావు. ఫ్రై చేస్తా మళ్ళీ.
చేయడమా?
వండడం అడుగుతున్నాడు.
ఇగిరేత పచ్చడిలాగా బాగుంది.
మైక్ కి హ్యాండ్ అడ్డు పెడుతున్నావు, రిసీవర్ అది.
ఉల్లిపాయ ముక్కలు వేసుకోకూడదు, మిర్చి ఆడి ముక్కలేస్తే ఉల్లిపాయ ముక్క ఊడిపోతుంది.
మైక్ పెద్ద సెట్ వస్తుంది.
ఓకే.
మరి అది ఆకలి కూరలు సరే, పచ్చి సరే, ఉల్లిపాయ ముద్ద మిర్చి ఆడి చేయాలి, బాగుంటుంది. పచ్చి
మామూలుగా కట్ చేసి వేయకూడదు.
వేయకూడదు, బాగోదు, ఊడిపి రాదు.
ఓకే. ఏ ఇవి బతికున్నాయి ఇంకా.
పచ్చిరొయ్యలో నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది.
లైవ్ ఏ మరి ఇది ఏమైనా హైదరాబాద్ అనుకున్నావా, బెంగళూరు అనుకున్నావా?
మీకు వేసి కూడా మంచిగా.
అరే అది ఎగురుతుందిరా.
rajahmundry ఇది.
అమ్మా, చేపలు వేసుకుంటావా బాబు? వద్దా?
ఇది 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 చేయబెడితే కరుస్తా కదా.
గోరుతో పైకి ముళ్ళు గుచ్చేస్తుంది.
ఉమ్.
ముళ్ళు దానికి.
ఇంటికి కదలట్లేదేంటి?
ఏ ఏ, ఏ, నువ్వు చూడు దాని లోపల వాటర్ లాగా కదులుతుంది.
వాటర్ తాగుతుంది బావా. అవి నీళ్ళే తాగుతాయి.
ఆ.
తీసుకున్న రొయ్యలు ఒలిపిస్తున్నారు. అక్క ఫిష్ తేయడానికి వెళ్ళింది.
ఇదవి
లైన్ గా ఇక్కడ ఒలుస్తున్నారు.
ఏయ్ ఏమోగా
అక్కడ ఎవరో చేప కూడా చేస్తున్నారు. ఆమె చేతిలో చూడండి ఎంత పెద్ద ప్రాన్స్ ఉన్నాయో, చాలా పెద్దవి. ఇక్కడ లైన్ గా చేస్తున్నారు అందరూ. ఇక్కడ లైన్ గా అందరు చేసేదే, అక్కడ మాత్రం అమ్ముతారు. ఇక్కడ ఇందాక మనం చూసాం కదా ప్రాన్స్ అవన్నీ అక్కడ అమ్ముతారు. అన్ని ప్రాన్స్ తీసుకుంటే ఒలిచిన తర్వాత ఇంత అయింది. హాయ్ చెప్పండి. ఆ మా అమ్మ దగ్గర తీసుకున్నారంట ఫిష్.
రాజానా నాకు ఖరీదు చెప్తున్నారు. ఇందాకే వచ్చి
అమెరికా ఎలా చేపలు ఎందుకు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అమెరికా ఎలా చేపలు ఎందుకు?
తేడా ఉండదు, రేపు వచ్చి ఇచ్చింది డబ్బు నీకు.
ఒలిచిన తర్వాత చాలా తక్కువ వచ్చాయని చెప్పి
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
గొడవ జరుగుతుంది అక్కడ. అగో 500కి ఒలిచిన తర్వాత కొన్ని వచ్చాయంట. మా అక్క వచ్చి మళ్ళీ వాళ్ళని అడుగుతుంది చూడండి ఎన్ని వచ్చాయని. కుండలు తీసుకుంటావా?
చేసుకోమ్మా. ఊరి నుంచి వచ్చిందన్నా పెద్ద రోజు వచ్చినారు అండి చెల్లికి.
ఆల్రెడీ మొన్న వండేసింది ఆంటీ. ఇగో ఇక్కడ కుండలు అవి కూడా అమ్ముతున్నారు. చేపల market అంటే నిజంగానే చేపల market లాగే ఉంది. అరుచుకుంటున్నారు, గొడవ పడుతున్నారు.
నువ్వు తీసావా?
తీసా.
ఓపెన్ చేయమన్నాడు.
సో ఇప్పుడు చేపల్లోకి మసాలా కావాలి కదా, అవి తీసుకుంటుంది మా అక్క. చింతకాయ ఇక్కడే మసాలా కావాల్సినవి కూడా ఉన్నాయి. చింతకాయలు వేసుకొని వండుకోవచ్చు కదా మనం. ఏంటి ప్రియా?
నేను వేయనే, నాకు నచ్చదు.
చెప్పి తీసుకున్నాము.
ఆ ఆంటీని అడిగితే ఈ చింతకాయ ఇచ్చారు. ఇంటికి వెళ్ళాక కొంచెం కడుక్కొని తినొచ్చు. తిను, కాకపోతే కడగలేదు రే.
కొరదనం పోలేదా?
నేను తిన్నా ఇంకది నాకు వద్దు. ఆంటీ ఇంకోటి ఇవ్వరా ప్లీజ్. ఆంటీ ఇంకో చింతకాయ ఇవ్వరా. ఆడు తీసేసుకున్నాడు అది. పోనీ ఏదో ఒకటి మీరే ఇవ్వండి, thanks.
ఉన్నాయండి పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మొన్న.
లేవు లేవు తీసుకో.
ఏ తీసుకున్నాను మొన్న వచ్చినప్పుడు. ఉన్నాయి టమాటాలు కూడా.
సరే రేపు వచ్చేటప్పుడు తీసుకో. అలా వచ్చాను.
ఆయనే
అవును.
ఏంటి రెగ్యులర్ కస్టమరా నువ్వు?
ఇక్కడే తీసుకో.
ఇంగో మా అక్క ఎప్పుడు కూరగాయలు ఇక్కడే తీసుకుంటదంట.
పండు కావాలా?
పండుగ కావాలరా?
పండుది కావాలా?
ఇదిగో పండుగ.
ఇదిగో
ఆంటీ నాకు కూడా ఇస్తారా?
ఇస్తాను,
తీసుకో వీడియోలో.
తీసుకో. ఇది తీయ ఉంటుంది బాగుంది.
ఒకటి సరిపోతుంది చాలు. మళ్ళీ
ఉప్పు తిను,
అగో ఆంటీ నా కోసం ఏరిస్తున్నారు.
తింటే ఏమవదు, తీయ ఉంటుంది దోరకాయ.
అంటే ఇది మంచిగా
ఆంటీ వాడికి ఎందుకు ఆంటీ, నాకు ఇవ్వండి.
నువ్వు రికార్డ్ చేస్తున్నావు కదా?
ఏ ఇవ్వురా. ఛీ ఎల్లా యదవా.
ఏం కావాలో దాస్తుంది కదా.
ఏ చింతకాయ తీసుకున్నా.
ఆఫ్ ఆఫ్.
20.
Half half.
చాలేదా?
Thanks aunty.
Bye అమ్మా, bye.
Okay, thank
అయిపోయింది. చేపలు ఇంకా రొయ్యలు తీసుకున్నాం. అండ్ చేపలు రొయ్యల్లో మసాలాకి ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు అవన్నీ తీసుకున్నారు. ఇంటికెళ్ళి ఇప్పుడు వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఇదొకటి తీసుకుంటున్నారు.
కోకోనట్ ఉండవు కదా, కోకోనట్ లేవు కదా.
ఎంత అంకుల్ ఇది?
ఏం చేద్దాం మర్చిపోయాను, ఏం చేద్దాం అనుకున్నా. ఫస్ట్ మన ఊరు వస్తే మన కోకోనట్ దొరుకుతుంది అనుకున్నా నేను. కోకోనట్ వాటర్ తాగుదాం కదా అట్లా అని. ఇక్కడ అన్ని ఉన్నాయి, కోకోనట్ దొరకట్లేదు ఇక్కడ.
లేదా? నిన్న నేను తెప్పించుకున్నా కొబ్బరి పాలు.
అవును చెప్పింది నాకు కొబ్బరి నువ్వే చెప్పింది.
బాగుంటది. నాకు ఇష్టం అది.
కాదు, ఇక్కడ కొట్టి కొబ్బరికాయ తాగుదామంటే, కోకోనట్ వాటర్ తాగుదామంటే.
ఆ కొబ్బరికాయలు లేవు ఇక్కడ. యాక్చువల్ గా ఆంధ్ర వస్తే ఫస్ట్ మనం వెతుక్కునే అయ్యే కొబ్బరికాయలే.
అదే కదా, market దగ్గర కొబ్బరికాయ
అంకుల్ ఇక్కడ ఎక్కడైనా కొబ్బరికాయలు ఉన్నాయా?
కొబ్బరికాయ కాదు, కొబ్బరి బాగుంటుంది.
ఏ మన ఇంటి దగ్గర ఉంటాయి.
బొండం బొండం కొబ్బరి బొండం అదిగోరా.
మన ఇంటి దగ్గర ఉంటది.
పింకి పింకి ఫస్ట్ ఫేవరెట్. అలాగే నిమిషం
మీకు బెంగళూరులో దొరకదా?
ఇట్రా ఇట్రా. పింకి దాన్న సరిగ్గా చూడు, ఆయన కనిపిస్తుందా పింకి దాన్న? కాకి రట్టేసింది నీ మీద, కాకి రెట్టేసింది నీ. పిట్ట పెట్ట అది పిట్టరెట్టే, కాకిరెట్ట కాదు.
పర్లే డబ్బులు వస్తాయి.
సారీ, అది పిట్టరెట్ట కాదు, కాకిరెట్ట. డబ్బులు రావు, పోతాయి.
నువ్వెప్పుడు చూసావురా?
రికార్డింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇది
ఏముండదే.
ఏమో మరి సడన్ గా చూసేసరికి
చింతకాయ చెట్టు.
అది చింత చెట్టు కొంగలంటే అది కొంగరెట్ట. సారీ, కాకిరెట్ట కాదు పింకి, అది కొంగరెట్ట పింకి.
ఛీ
యాక్చువల్ వైట్ ఉండాలి, అది కొంచెం గ్రీన్ ఉందంటే అది ఇప్పుడే ఫుడ్ తిని ఉంటది, చింతకాయ తిని ఉంటది, దోర చింతకాయ తిని ఉంటది.
ఛీ.
ఆపరానా.
అంకుల్ గారు నాకు వాటర్ మెలన్ ఇచ్చారు.
Thanks చెప్పు.
Thanks uncle. Market నుంచి వచ్చి గోలీ సోడా తాగుతున్నాం.
కొట్టడానికి ట్రై చేశారు కానీ తీసుకో తాగు.
వచ్చేసాం.
ఇగో మేము చేపల market కి వెళ్ళొచ్చేసరికి ఈ పిల్ల ఒకటి వచ్చింది, ఈ OLX piece ఇంకోటి వచ్చింది.
WhatsApp
ఆ OLX piece పడుకుంది.
నీకు
ఈ OLX phone లో మాట్లాడతాడు.
ఇది క్యూటీ పాయ్, క్యూటీ పాయ్. ఇగో మా అక్క వాళ్ళ అమ్మాయి ఇది, మినీ ప్రియాంక. సో అకేషన్ ఏంటంటే ఈ పిల్లకి అన్నం ముట్టిస్తున్నారు, అందుకని అందరం గ్యాదర్ అయ్యాము ఒక దగ్గర అక్కోళ్ళ ఇంట్లో.
తెచ్చామన్నమాట.
ఎలాగా గును మళ్ళీ మళ్ళీ అక్కోళ్ళ పెద్ద కొడుకు,
రావే బాబు ఏడ్చేస్తుంది.
పెద్ద కొడుకు
వచ్చేసింది. అయ్యో అయిపోయింది. ఇక్కడే ఉన్నానే బాబు. ఏమ్మా, ఇక్కడే ఉన్నా.
ఆడుతుంటే చేతులు పట్టేసుకుంటుంది అది. ఫుల్లుది.
ఏదో ఒకసారి అనరా మళ్ళీ.
గున్ను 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 వీక్షిక
అది చూడట్లేదు, వాళ్ళ చెల్లిని చూసుకుంటున్నాడు.
అడిగింది.
ఏంట్రా ఏంట్రా ఏంట్రా
ఆడుతూనే ఆడాలంట.
సమంత పెట్టుకుని బాధపట్టి అందుకని
పిన్ని ఒకసారి పెట్టుకో.
ఏడ్ చేసింది వద్దంటే
అయిపోయింది అది.
ఏడుపు కొనలేదని.
A few minutes later.
ఇదిగో మా అక్క ఇందాక కొన్న రొయ్యల్ని చేపల్ని వండుతుంది. అన్ఫార్చునేట్లీ ఇవాళ నేను చేపలు రొయ్యలు ఏం తిన్నా, నాన్ వెజ్ తిన్న ఇవాళ ఫ్రైడే. సో మా అక్క ఏం చేస్తుందంటే మా కోసం మళ్ళీ చామదుంపల పులుసు వండుతుంది. అది కూడా చేపల పులుసు లాగే ఉంటుందంట. అమ్మ కోసం నా కోసం వండుతుంది.
కుందన్ కోసం ఇవన్నీ.
నాన్ వెజా? మేము పనికిరామా?
మీరు ఎవరు తినరు కదా, తను ఒక్కడే కదా తినేది.
అది మ్యాటర్. మా అక్క చేపల పులుసు సూపర్గా పెడుతుంది అసలు, చాలా బాగా పెట్టిద్ది.
మా అత్తయ్య దగ్గర
నాకు ఇంకెవ్వరు చేసినా నచ్చదు, మా అక్క చేస్తే నచ్చుతుంది.
అంటే గోదావరి స్టైల్ మా అత్తయ్య గారు ఇలాగే చేస్తారు, ఇంకా ఆవిడ దగ్గర నేర్చుకున్నాను.
ఓ ఓకే. ఆల్రెడీ స్మెల్ ఫుల్ గుమ్ గుమ్లాడిపోతుంది. కాకపోతే అన్లక్కీ ఫెలో నేను ఇవాళ తినను.
ప్రాన్స్ ఫ్రై, ఇవి గోదావరి ప్రాన్స్.
ఓ పెద్ద పెద్దగా ఉంటాయి కదా ఇవి?
నార్మల్ మీకు బెంగళూరులో పెద్దగా ఉంటాయి కానీ అవి చిన్నవి తీసుకున్నాను నేను.
ఓకే.
అక్కడ చిన్నవి అవైలబుల్ ఉన్నాయి కదా, చిన్నవి తీసుకున్నాను. పెద్ద ఏంటంటే మనకు కనిపించదు కర్రీ ఇంతమంది మీద. చిన్నవి అయితే అందరం నాలుగు నాలుగు ముక్కలు వేసుకోవచ్చు అని అలా తీసుకున్నాను.
ఓకే.
నువ్వు ఆడుకుంటున్నా ఆడుకో.
చేపల పులుసు.
ఇప్పుడు గోడ కనిపించింది.
ఇదేంటిది రొయ్యలా?
మనకి దోమలు కూడా కుట్టవు నైట్, మనం ఇది పెట్టేసుకుంటే చాలు మమ్మీ.
ఎలాగో
చామదుంపల పులుసు.
అది ప్రాన్స్.
వేసి ప్రాన్స్ వేసి.
పిన్ని, టేస్ట్ చేసావా? టేస్ట్ చేసావా? సూపర్ ఉందా? బాబోయ్, హీరోయిన్.
ఇందాక చేసుకొచ్చాడు.
షుగర్.
చేతన, తిని చెప్పు ఎలా ఉందో.
నాలుగింటికి
ఎలా ఉంది?
బాగుంది.
ఇంకొక రోజు ఆగు, అన్నం ముట్టిస్తారు, అన్ని తిందు గాని.
వేడి నాకంటే వేడి వేడిగానే.
బాబీ, ఎలా ఉందిరా?
బాగుంది, సూపర్ ఉంది.
ఇబ్బంది పడిపోతాం. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి.